చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అనేక మందితో కలిసి అనేక పోరాటాలు చేసి స్వాతంత్ర్యాన్ని సాధించుకున్నామని అన్నారు. స్వాతంత్ర్యం వచ్చాక దేశంలో అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసిందని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి అందేలా కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామితో పాటుగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా జరుపుతున్న వేళ ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయులు ఎక్కడున్నా అక్కడ స్వేచ్ఛనిచ్చిన రోజు మన దేశానికి బ్రిటిష్ పరిపాలకుల్ని ప్రారదోలి మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన నాటి నుంచి మువ్వెన్నెల జెండాను ఎగరవేసుకొని ఆనాటి గత స్మృతులను మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి కోసం కృషి సలిపినటువంటి మహనీయుల గురించి స్మరించుకునేటువంటి ఒక అవకాశం. దేశం యావత్తు కూడా బ్రిటిష్ పరిపాలకుల చేత నియంతృత్వ పోకలతో పరిపాలన జరిగిన సందర్భంలో మా దేశానికి స్వాతంత్రం రావాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉద్యమాలను చేసినటువంటి సందర్భాలు, అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో వివిధ రకాలుగా పోరాటాలు చేసినటువంటి అల్లూరి సీతారామరావు సంబంధించినటువంటి పోరాటమే కానీ, సుభాష్ చంద్రబోస్ సంబంధించినటువంటి పోరాటమే కానీ, మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు మోతీలాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు ఈ విధంగా అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఈ 79వ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకలను మన ఇక్కడ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పతాకాన్ని ఆవిష్కరించుకొని మన భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడుకుంటూ ముందుకు పోతున్నాం చెప్పనక ఈ సందర్భంగా ప్రతిన పూనినటువంటి కార్యక్రమం చేయడం అభినందనీయం. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటి దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కానీ, ఆ రోజు తదుపరి ప్రధానులు ఉన్నటువంటి వారందరూ కూడా ఇందిరాగాంధీ గారు ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనే విధంగా కూడా పరిపాలించినటువంటి తీరును కూడా మనం చూసినాం. భవిష్యత్తులో కూడా మన దేశాన్ని మరింత అగ్రగామి దేశంగా తీసుకొని పోవడానికి కోసం ప్రతి ఒక్క పౌరుడు కూడా కృషి జరపాల్సినటువంటి అవసరం ఉందని మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇప్పుడు తెలంగాణలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన సాగుతుంది, ఇందిరమ్మ పాలన సాగుతూ ఉంది. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినప్పుడు పేద ప్రజలకు ఏ ప్రయోజనాలు చేయాలనో ఆ ప్రయోజనాలు అన్నింటి కూడా ఒకటొకటి అందిస్తూ సంక్షేమ రంగంలో కానీ అభివృద్ధి రంగంలో కానీ ముందుకు దూసుకుపోతున్నటువంటి తీరు, ప్రధానంగా ఆడపిల్లలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ కార్యక్రమం కానీ, 500కే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, 200 యూనిట్లు కాల్చుకునే పేదలకు ఇంటి కరెంటు బిల్లు కూడా మాఫైన కార్యక్రమం, గతంలో రైతులకు ఉచిత కరెంటు ఇచ్చిన విధంగానే ఈరోజు పేదలకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి సందర్భం, పేదలకు గతంలో ఇందిరమ్మ ఉన్నప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి పోడు భూములు పంపిణీ చేసే విధంగా మళ్ళీ ఈ తరంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లకు 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం, సన్న బియ్యాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు రుణమాఫీ చేసి రైతును రారాజు చేయడానికి, రైతులు సుసంపూర్ణ చేయడానికి, దేశానికి ప్రపంచానికి పట్ల అన్నం పెట్టేటువంటి రైతుకు ఏ కష్టాలు రాకుండా కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ రుణమాఫీ కార్యక్రమాన్ని, సన్నవడ్డకు 500 బోనస్ కానీ, రైతు భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని, ఈ విధంగా అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలతోని రేవంత్ రెడ్డి గారి సర్కార్ మరి ముందుకు పోతున్నటువంటి తీరును కూడా మనం చూసినాం.